హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి మనం కొద్ది రోజులుగా శ్రీ ఎం గారి గురించి తెలుసుకుంటున్నామండి. ప్రతి వీడియోలో కూడా చాలా చక్కగా అందరూ ఆదరిస్తున్నారు. బాబాజీ గారి యొక్క దర్శనం అయ్యింది. శ్రీ మహేన ఈయన యొక్క గురువు మహావతార్ బాబాజీ కాదండి, ఈయన గురువు బాబాజీయే కానీ మహావతార్ బాబాజీ మాత్రం కాదు. ఈయన గురువు గారు బాబాజీ అన్నాను కదా అని మహావతార్ బాబాజీ అనుకోకండి, శ్రీ మహేశ్వరనాథ్ బాబాజీ. మరి ఆయన కలుసుకున్నారు వ్యాస గుహలో. తర్వాత మరి ఈయన ప్రథమ దీక్షను ఇవ్వడం అనేది జరిగింది. చక్కగా మరి దీక్ష అంటే అది ఉన్నతంగా ఇంకా ఆత్మని ఈ ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళాలి, నేను ఇంకా ఎదగాలి అన్న ముముక్షులకి మాత్రమే అలాంటి గురువులు దొరికి అలాంటి దీక్షలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇందుట్లో మరి ఆయన్ని కలుసుకుని ఈయన ఎక్కడికి వెళ్ళాడు, ఏం దీక్ష తీసుకున్నాడు, అది ఎప్పుడు, ఎలాగా, దానికి ఈయన ఎలాంటి ఆసనంలో కూర్చోబెట్టారు, మరి ఈయన గురువుకి గురువెవరు, అలాగే ఈయన ఎలాగ ఇంకా మరి అందరూ కూడా ఈయన ఛాతి మీద తాకి ఆ యొక్క కాంతిని ఇంకా మేల్కొల్పే ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అలాగే ఈయన ఏమన్నా చేశారా? మరి ఈ గురువు ద్వారా ఈయన ఆ వ్యాస గుహలోనే ఉండి అక్కడ ఎన్నాళ్ళు ఉండి ఈ యొక్క గురువు గారితో సాంగత్యం చేశారు. ఈయన తర్వాత బద్రీనాథ్కు వెళ్ళి అక్కడ ఏం చేశారు, అక్కడెక్కడ ఉన్నారు, తర్వాత అక్కడ తర్వాత ఈయన అక్కడి నుంచి ఇంకెక్కడికి వెళ్ళారు, ఇలా విషయాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spiritual @1051. నన్ను ఆదరిస్తున్న ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదాల పద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇంకా అందరం కూడా ఈయన ప్రథమ దీక్ష ఎలా జరిగింది అన్న విషయాన్ని తెలుసుకుందామండి. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి మాటల్లో. ఇది ఒక కొత్త జీవితానికి నాంది. ప్రేమించి సంరక్షించే ఒక మార్గదర్శకుడితో చేసే కొత్త ప్రయాణానికి ఇది మొదలు. మర్నాటి పొద్దున తెల్లవారడానికి చాలా గంటలు ముందుగానే బాబాజీ గారు శ్రీ అమ్మగారిని మేల్కొల్పుతారండి. బ్రహ్మ ముహూర్త టైం అనేది ధ్యానం చేయటానికి చాలా అనువైనది అని చెప్తారు. ఎందుకంటేనండి ధ్యానానికి గాలి శుచిగా ఉండే సమయం అంట ఆ బ్రహ్మ ముహూర్తం. 4 కానించి లేదా 3 కానించి అవనివ్వండి, ఆ టైం ఎలా ఉంటుందంటే వాతావరణంలో ఉండే గాలి ఎటువంటి కాలుష్యము లేకుండా శుచిగా ఉండే సమయం. అందుకే ఆ బ్రహ్మ ముహూర్త సమయాన్ని ఎంచుకుంటారు యోగులు, సాధకులు ఎవరైనా సరే. గడ్డ కట్టేలాగా చేసే అలకనంద జలాల్లో మునిగే మూర్ఖత్వ పనికి నువ్వు పోకూడదు అని చెప్తారండి. ఎందుకంటే ఇప్పుడు నువ్వేదో దీక్షిస్తున్నాను కదా అని నువ్వు ఇప్పుడు ఈ చలిలో గడ్డ కట్టుకుపోతాం. ఇప్పుడు ఆ అలకనంద నదిలోకి దిగితే ఆ చలికి ఏమవుతామండి, గడ్డ కట్టుకుపోతాం. అంత ఎముకలను కొరికే చలి ఉంది. ఈ టైంలో మూర్ఖంగా వెళ్ళి నువ్వు ఆ జలాల్లో ఏమీ మునగొద్దు, అలా చేసావంటే నీకు న్యూమోనియా అంటే ఊపిరితిత్తులు వాపు జబ్బు వస్తుంది. ఇక్కడ దగ్గరలో ఆసుపత్రులు కూడా ఏమీ లేవు. అందువల్ల నువ్వు అలాంటి పనులేమీ చేయకుండా నా కమండలం నుంచి కొంచెం నీళ్లు తీసుకుని నీ నోరు నీ ముఖము చక్కగా పరిశుభ్రం చేసుకో అని ఆ యొక్క బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్తారనమాట. ఈయన దగ్గర బ్రష్ ఉందా అని అడుగుతారు, ఈయన ఉందంటారు. సరే దాన్ని ఉపయోగించి, అలాగే ఆయన వీళ్ళు రాతు తెల్లవార్లు కూడా అక్కడ దుని వెలిగించుకున్నారు కదండి, అందుట్లో కొంత బూడిదని తీసుకుని పళ్ళు తోముకోవడానికి ఉపయోగించమని చెప్తారు. అగ్ని మండుతూనే ఉందంటండి రాత్రి తెల్లవార్లు కూడా. ఏంటి రాత్రంతా బాబాజీ మేలుకుగా ఉండి నిప్పును ఆరిపోకుండా కట్టెలేస్తూ ఉన్నారా అని అనుకుని ఈయన విస్తుపోయారంటండి శ్రీ అమ్మగారు. అది నిన్ను చంపేలాగా ఉన్నా సరే ధ్యానానికి ముందు స్నానం చేయాల్సిందే మొదలైన పాతబడిన ఆచారాల వైపు మొగ్గకుండా ఎంత ఆచరణ యోగ్యంగాను యథార్థ పరిధికి ఎంత దగ్గరగాను ఆయన అభిప్రాయాలు ఉంటాయో అనే దాన్ని చూడటం నాకు ఇది మొదటిసారి అంటున్నారు. ఇప్పటి వరకు ఏమైంది, ఏదేమైనా ఆరు నూరైనా నూరారైనా నువ్వు ఈ పని చేయాల్సిందే, నువ్వు ఇలాంటి ఆచారాన్ని నువ్వు పాటించాల్సిందే అన్న మాటలే ఈయన వింటూ వచ్చారండి. కానీ యథార్థ పరిధికి ఎంత దగ్గరగా ఆచరణ యోగ్యంగా ఉన్నాయో ఆయన అభిప్రాయాలు అనేది చూసాక ఈయనకి చాలా ఆశ్చర్యం వేసిందనమాట. తలదాచుకోవటానికి ఒక చోటంటూ లేక జెరూసలేం రోడ్ల మీద తిరిగిన ఒక మహా ఆధ్యాత్మిక జ్ఞాని చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయంట. అవి ఏంటంటే, నియమం అనేది మనిషి కోసం ఏర్పడింది కానీ నియమం కోసం మనిషి ఏర్పడలేదు. చూడండి, నియమం అనేది మనిషి కోసం ఏర్పడింది, అంతేగాని నియమం కోసం మనిషి ఏర్పడలేదు. ఫ్రెండ్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి.
ఈయన తిరిగి రాగానే ఈయనకి ఒక మడత పెట్టిన దుప్పటి ఒకటి ఇచ్చారండి. ఇప్పటి నుంచి ఈ దుప్పటిని ఉపయోగించు అని చెప్పారు. మరెవ్వరూ కూడా దీన్ని ఉపయోగించకూడదు, ఇది నీకే అని మాత్రం చెప్పారంటండి. ఆయన నా ఆసనాన్ని సరిదిద్దారు అంటున్నారు. అంటే ఈయన కూర్చుని ధ్యానం చేసుకునేవారు కదా, ఆ ఆసనాన్ని సరిదిద్దారండి. ఎలా అంటే పద్మాసనంలో సరిగ్గా ఎలా కూర్చోవాలో చెప్పారంటండి. ఆయనకు ఆయన గురువు గారు నేర్పిన kriya yoga ప్రక్రియ తాలూకు రహస్యాలలో శ్రీ అమ్మగారికి దీక్షను అనేది ఇవ్వడం జరిగిందంట. ఆయన గురువు ఎవరు అంటే పురాణ ప్రసిద్ధుడైన మహావతార్ బాబాజీ. ఎవరు గురువు? శ్రీ ఎమ్మగారు గురువైన శ్రీ విశ్వేశ్వరనాథ్ బాబాజీ గారి గురువు మహావతార్ బాబాజీ గారు అనమాట. ఆయన గురువు అని తెలియగానేనంటండి ఈయనకి పులకలు పుట్టేసింది అంటే ఒళ్ళంతా ఒక పులకరింత కలిగిందంటండి. ఈయన ధ్యానం చేస్తూ ఉండగా ఆయన ఏం చేశారంటే ఈయన ఛాతిని ఆ మీద నొసటిని నెమ్మదిగా తాకారంటండి. నేను గాఢము ఆనందమయమైన ధ్యానంలో నిమగ్నమయ్యాను. ఈయనప్పుడు చాలా గాఢ ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయారంటండి. నా మనసు ఇంతకు ముందు కలలో కూడా కలని పరిధుల్లో ప్రయాణం చేసింది. నా చైతన్యం అపరిమితంగా పెంపొందింది. కలలో కూడా ఇప్పుడు చూడనంత చైతన్యంలోకి ప్రయాణం అనేది జరిగిందంటండి. ఈయనకి అసలు చైతన్యం అనేది అపరిమితంగా విస్తరించిపోయిందంటండి. వెనుకకురా వెనుకకురా, అంతా ఒక్కసారి కాదు నాన్న అని బాబాజీ అంటున్న కంఠధ్వనిని తిరిగి మేలుకో స్థితికి వచ్చారంట. అంటే ఈయన సూక్ష్మ ప్రయాణం మొదలు పెట్టేశారండి. ఆస్ట్రల్ ట్రావెలింగే ఈయన మొదలు పెట్టేశారు. ఇంకా అంత గాఢమైన ధ్యానంలోకి వెళ్ళిపోయారు. చూడండి మరి యోగుల ముందు కూర్చుని మరి మనం ధ్యానం చేస్తే అంతే కదా మరి. మనం చూడండి, ఎవరైనా మాస్టర్స్ గురువుల దగ్గర కూర్చుని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది మనకి. అలాంటి నిశ్చల స్థితిలో ఉంటాము. ఎటువంటి అక్కడ కన్ఫ్యూజన్స్ అనేది ఏమి ఉండదు మనకి. అక్కడ చాలా నిశ్చల స్థితిలో చాలా శాంతమైన చిత్తంతో ఉంటాం మనందరం కూడా. అలాగే ఈయన కూడా అలాగే ఉండి ఈయన హాస్టల్ ట్రావెలింగ్ అనేది మొదలు పెట్టేశారు అనమాట. అప్పుడు బాబాజీ గారు అంత దూరం ఇప్పుడు వెళ్ళొద్దు, ఇంక వెనక్కి వచ్చేయి అంటే ఆయన అన్నప్రాసన రోజున ఆవకాయ ఎందుకు అని చెప్తున్నారనమాట. ఆ మాటకి ఈయనకి మేలుకు వచ్చి మళ్ళీ ఈయన వర్తమానంలోకి వచ్చేసారండి. అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడంటండి. ఎలా ఉందంటే మంచు బట్టలు చుట్టబెట్టుకున్న శిఖరాలు అల్లంత దూరాన కనిపిస్తుంటే నదీ ద్వానం అలాగే వికీర్ణమైన ప్రశాంత కాంతి నిండిన ఆ దృశ్యం చాలా సమ్మోహనంగా ఉందంటండి. చూడండి, చుట్టూ మంచు శిఖరాలు, మంచు బట్టలు చుట్టబెట్టుకున్నట్టున్న ఆ యొక్క పర్వతాలు, శిఖరాలు, అలాగే నది ద్వానం, ఆ నది అలకనందా నది యొక్క ఆ గంగమ్మ తల్లి యొక్క పరవళ్ళు, ఉరకలు, మనకు ఒక సౌండ్ వస్తుంది కదండి, ఆ ద్వానం. అలాగే అక్కడ వికీర్ణమైన ప్రశాంతవంతమైన కాంతి ఉందంటండి. అలాంటి అప్పుడు అసలు ఆ దృశ్యం చూస్తే ఎంత సమ్మోహనంగా ఉంది అని చెప్తున్నారు. చూడండి, మనం సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో చూస్తున్నప్పుడు ఆ సూర్యుడు మనకి ఎంత ఆహ్లాదకరాన్ని కలిగిస్తాడండి, అది చెప్పలేము. అనుభవం మనం చూసినప్పుడే ఆ అనుభవం. తూర్పు తెల్ల తెల్ల వారగనని మనం ఆ చూస్తున్నప్పుడు కానీ, పడమటన ఆ సూర్యుడు అస్తమించేటప్పుడు కానీ మనం చూస్తున్నప్పుడు నాకైతే చెప్తున్నాను, ఏ పని చేయబుద్ధి అవ్వదు. నేను అలా స్టాప్ అయిపోయి ఉంటాను అంతే. నేను అలాగా చూస్తూ ఉంటాను. ఆ అమ్మఒడిలోకి, మళ్ళీ తన తల్లి ఒడిలోకి వెళ్ళిపోతాడు అంటారు కదా. అస్తమించడం అంటే మనకు తెలిసి వేరే కంట్రీలో అది మళ్ళీ ఉదయించడం. కానీ మనకేం చెప్తారు ఆధ్యాత్మికంగా, ఆయన తల్లి ఒడిలోకి వెళ్ళిపోతున్నాడు, నిద్రపోతాడు అని చెప్తారు కదా మనకి. అలాగే ఉదయించేటప్పుడు అసలు అది ఎంతటి ఊహించుకుంటేనే ఎంతో మధుర అనుభవం అండి. అది చెప్పేది కాదు, చెప్పడానికి మాటలు రావు అసలు. అలాగే ఈయన కూడా అక్కడ అలాగే మంచు శిఖరాలు, ఆ యొక్క కాంతి అవన్నీ చూస్తున్నప్పుడు ఈయన కూడా ఎంతో సమ్మోహనంగా ఉందంటండి. బాబాజీ చాలా వాత్సల్యంతో నవ్వుతూ ఉన్నారంట. మొట్టమొదటిసారిగా ఆయన లక్షణాలన్నీ కూడా ఈయన స్పష్టంగా చూసారంటండి. దాదాపు యూరోపియన్ ఛాయతో పొడుగ్గా లేత లేడివన్నీ కళ్ళతో నలుపు టేకువన్నీ కలిసిన దట్టమైన పొడుగాటి జుట్టుని తన నెత్తిపైన గుండ్రని రొట్టె రూపంలో ముడిచిన కొప్పుతో ఆయన చాలా అందంగా ఉన్నారు. నిన్నటి వీడియోలో నేను థంబ్నెయిల్లో పెట్టాను ఫ్రెండ్స్ ఆయన ఫోటో, మీరు చూడండి. విశ్వనాథ్ బాబాజీ గారిది. ఆయన్ని ఎలా ఆయన వర్ణిస్తున్నారనమాట. యూరోపియన్ ఛాయతో పొడుగ్గా లేత లేడివన్నీ కళ్ళతో ఉన్నారంట. నలుపు టేకువన్నీ కలిసిన దట్టమైన పొడుగాటి జుట్టుని నెత్తిపైన గుండ్రని రొట్టె రూపంలో ముడిచిన కొప్పెతో చాలా అందంగా ఉన్నారు అని చెప్తున్నారండి. ఆయన కొంతగా నేపాలీ లక్షణాలు కూడా ఉన్నాయి అంటున్నారు. ఆయన ముఖం మీద రోమాలు కొద్ది కొద్దిగానే ఉన్నాయంట. అంటే మీసము గెడ్డము తక్కువ ఉన్నాయి, లఘువుగానే ఉన్నాయని చెప్తున్నారు. చెవులు ఉపాస్థి నరాలను పొడిపించుకున్నారు. ఆ చెవులకి ఉన్నాయి కదండి ఆ కాడలు, అవి ఉన్నాయని చెప్తున్నారు. వాటిలో పెద్ద పెద్ద రాగి చెవి పోగులు ధరించారంటండి. మెడలో పెద్ద పెద్ద రుద్రాక్ష పూసల మాల కూడా ఉందంట. ఇది ఈ యొక్క శ్రీ అమ్మగారి గురువు గారిని పోలికలు అనమాట. ఇలా ఉన్నారు ఆయన. కొరుకుతూ ఉన్న చలిలో కూడా నడుము చుట్టూ కట్టుకున్న ఒక దట్టమైన తెల్లటి నూలు బట్ట మినహా ఆయన దృఢమైన కాయం ఏమీ లేకుండా అనర్చితిగానే ఉంది అని చెప్తున్నారు. అది కూడా మోకాళ్ళ దాకా ఏంటండి, కాళ్ళకు చెప్పులు లేవంట. ఒక నల్లటి కొయ్య కమండలము, ధ్యానార్థం ఉపయోగించే ఒక దుప్పటి, వీపుకు కట్టుకున్న పట్టీలో ఒక చిన్న గొడ్డలి, ఇవే ఆయన ఆస్తులు అని చెప్తున్నారండి. ఇంతకు ముందు నేను ఇక్కడ ఉన్నట్టుగా ఈ పరిసరాలన్నీ నాకు చాలా సుపరిచితంగా ఉన్నట్టు ఉన్నాయి అని చెప్తున్నారు. మరి గత జన్మలో ఈయన అక్కడే కదా ఉండి మరి చక్కగా ధ్యానం అది చేసుకున్నారు. అప్పుడు కూడా మీరు నాతోనే ఉన్నారా అని అడిగారంటండి. నేను కాదు, నా గొప్ప గురువు సర్వప్రసిద్ధులైన శ్రీ గురు బాబాజీ గారు ఉండేవారు, ఆయన అప్పుడు నీకు గురువు అని చెప్తున్నారండి. ఆయన మొట్టమొదటి శిష్యుల్లో ఒకనే నేను, నా పేరు మహేశ్వరనాథ్. భవిష్యత్తులో ఒకప్పుడు నిన్ను అందరూ ఎం అని పిలుస్తారు. శివప్రసాద్ గారిని భవిష్యత్తులో ఏమని పిలుస్తారండి? ఎం అని పిలుస్తారంట. ఇప్పుడు మనందరం కూడా అలాగే ఆయన ప్రసిద్ధి చెందారు. ఎం అంటేనే తెలుస్తుంది, శ్రీ ఎం గారు అంటేనే తెలుసు, లేదంటే ఎవరికి తెలియదు మళ్ళీని అని చెప్తారని ఆ రోజు మహేశ్వరనాథ్ బాబాజీ గారు చెప్పారండి. అప్పుడు నేను నీకు నిత్యము గుర్తుకొస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆయన ఎమ్మని ఎవరు పిలిచినా ఆ రోజు నా గురువు గారు చెప్పారు కదా నన్ను ఇలా పిలుస్తారని అనుకుంటాం కదా, అదే అలా అన్నమాట. శ్రీ గురు బాబాజీ నువ్వు సిద్ధమయ్యేంత వరకు చూడమని నిన్ను నాకు అప్పగించారు అని ఆయన సమాధానం చెప్పారంటండి. నేను ఆ మహాగురువు శ్రీ గురు బాబాజీని చూస్తానా అని ఎంతో ఉత్సుకతతో దాన్ని ఆపుకోలేక ఆతృతతో అడిగేశారంటండి. నీకెప్పుడు అవసరమో అప్పుడే, కానీ ఒక విషయం గుర్తుంచుకో, క్రియాభ్యాసం చేసి ధ్యానం చేయడం అనేది శ్రీ గురు బాబాజీని కలుసుకోవడానికి మాత్రం కాదు, ఆయన దేనికి ప్రతీకో దాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుని అనుభవించడానికి పొందవలసిన ఉత్తమమైన స్థాయి ఏదైతే ఉందో ఆ చైతన్యాన్ని అందుకోవడానికి మాత్రమే మనం అని ఆయన చెప్పారంట. ఇది ఈ దీనిలో ఆ మార్గాన్ని చివరికి తెలుసుకోగలుగుతాము అని చెప్తున్నారంట. ఇంతలో మనం ముందుకు సాగుతూ ఉందామని వ్యాసగుహ తరచుకు వస్తూ ఉండు, నిన్ను స్వీకరించటానికి నిన్ననే ఇక్కడికి వచ్చాను. ఈయనంటండి ఆ మహేశ్వరనాథ్ బాబాజీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన వ్యాస గుహకు తరచూ వస్తూ ఉంటున్నారంట. ఎందుకు? శ్రీ అమ్మగారి కోసం ఈయన శిష్యుడిగా స్వీకరించడానికి అంటండి. నిన్ననే వచ్చారంట ఆ గుడికి ఈయన, ఆ గుహకి. బదరీ గుడిలో ఉన్న నారాయణ పర్వతం వెనుక చరణ పాదుక ఉంది. దాని దగ్గరలో ఉన్న గుహల్లోని ఒక గుహలో నేను మామూలుగా ఉంటూ ఉంటాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు పాఠాలని మొదలు పెడదాము, అక్కడికి వెళ్దాం నడువు అని శ్రీ మహేశ్వరనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్తారండి.
ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రయాణం స్టార్ట్ అయిందన్నమాట. యువ శిష్యుడు అతని గురువుతో, ఆ గురువు కూడా పురాణ ప్రసిద్ధుడైన దక్షిణామూర్తిలాగా చాలా యువకుడిలాగానే ఉన్నారంట. బాబాజీ ఎంత చక్కగా నడుస్తారు, చకచకా నడుస్తారు. అప్పుడు ఈయనకు అర్థమైందంటండి, ఆయన అనుసరించడానికి చాలా ప్రయత్నం చేయాల్సి వచ్చింది. అప్పుడప్పుడు నన్ను కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని ఆయన మధ్య మధ్యలో చాలా ఉత్సాహపరుస్తూ ఉండేవారంటండి. కుర్రవాడ, నువ్వు కొంచెం త్వరగా నడవాలి, నీలో చాలా పుష్కలమైన శక్తే ఉంది, అలాగని ఇప్పుడు నడిస్తే బాగుంటుంది అని మహేశ్వరనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో అన్నారంటండి. అక్కడి నుంచి వీళ్ళు బద్రీనాథ్కు చేరుకుంటారు. అక్కడ విషయాలు ఏంటి అనేది రేపటి క్లాస్లో వీడియోలో తెలుసుకుందామండి. అందరికీ ధన్యవాదాలు. మరి ఈ యొక్క జ్ఞానాన్ని మనం అందరూ పంచాలండి అందరికీ కూడా. ఎందుకంటే ఒక ఆధ్యాత్మిక మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు మనకి గురువులు ఎంత సహాయ సహకారాలు అందిస్తారు అనే దానికి ఇవే నిదర్శనాలు కదా. మరి మీరందరూ కూడా చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి friends. Thank you. Thank you for watching. Oh.